అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. కోడగిత్తల గురించి అప్డేట్ వీడియో అండి. వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం దువ్వూరు టౌన్కు కోడగిత్తల లోడు వచ్చింది అమ్మకానికి. ఈ నెలలో ఈ జూలై మాసంలో ఇది నాలుగవ లోడు. దాదాపు ముప్పై కోడగిత్తల వరకు ఉన్నాయి. పేయలు కూడా ఉన్నాయండి. ఈసారి ఆవు దూడలు పెంచుకోవడం కోసం చాలామంది అడిగారు. ఈసారి పేయలు కూడా రావడం జరిగింది. కావాల్సిన వారు సంప్రదించండి. కోదాడ నుంచి తీసుకొని వచ్చారు వీటిల్ని. అటువైపు వెళ్ళలేని వారి కోసం వారే ఇక్కడికి తెచ్చి అమ్ముతున్నారు. మంచి క్వాలిటీలో ఉన్నాయి, మంచి లక్షణాలు, పెద్ద సైజు సైజు వచ్చే కోడగిత్తలు అమ్మడం జరిగింది. కావాల్సిన వారు సంప్రదించండి.
యాభై నేను ఎందుకు జతే పోతుంది దానివల్ల ఒకటి ఒకటి అమ్ముతుంది.
పేయలు వచ్చాయండి, ఏడెనిమిది పేయి పేయలు ఉన్నాయి. ఆవు దూడలు అడిగారు కదా చాలామంది పెంచుకోవడానికి కావాలని చెప్పి, ఎనిమిది ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నది మీరు రెండు కూడా పేయలే. ఇవి రెండు కూడా పేయలేనండి ఆవు దూడలు.
కడప నుంచి నా నారాయణ
ఇవి ఇవి రెండు కూడా ఆవు దూడలండి.
మంచి
ఆవు దూడలు మొత్తం ఎనిమిది వచ్చాయి. ఇక్కడ మీరు చూస్తున్నవి కూడా రెండు ఆవు దూడలే. ఇవి రెండు కూడా ఆవు దూడలేనండి. మంచి పేయలు వచ్చాయి, మంచి సాధు లక్షణాలు కలిగినవి, పెద్ద సైజు అయ్యి ఆవులు వచ్చాయండి ఈసారి.
నాకు రెండు వత్తలు పోతాయి.
ఏంటి ఆవులా?
ఇప్పుడు రెండు వత్తలు పోతాయి బా. మన ఫోన్ చేయాలి, ఫోన్ ఉండు, నన్ను ఎత్తాకు.
మీరు చూస్తున్నది ఆవు దూడేనండి. ఇది కోడె పొంచులో ఉన్నటువంటి ఆవు దూడ. ఐదు నెలల వయసు, ఐదు నెలల లోపే ఉంటుంది. ఇవి రెండు ఆవు దూడలే. అయితే వీడియో పెట్టిన వెంటనే వీటిని తీసుకెళ్తారు కాబట్టి మీరు ఫోన్ చేసి మీరు కన్ఫర్మేషన్ అడిగిన తర్వాత రా రాగలరు.
ఇది కూడా పెయ్యనండి, పెద్ద సైజు ఆవు దూడ ఇది కూడా. ఇవి రెండు కూడా ఆవు దూడలే. ఇవేనండి ఎనిమిది ఉన్నాయండి ఆవు దూడలు, మొత్తం ఎనిమిది ఉన్నాయి. సంప్రదించండి. అలాగే కోడగిత్తలు చూద్దాం. ఇదే ఇది కూడా ఆవు దూడే. ఇవి రెండు, ఇదొకటి మూడు, అక్కడ ఉన్నవి రెండు, ఐదు, అక్కడ రెండు ఉన్నాయండి. అక్కడ లారీ దగ్గర రెండు, ఏడు ఉన్నాయి ప్రస్తుతానికి.
జతగలవదు కాబట్టి మంచిగా
ఈ దూడలు బేరం జరుగుతున్నాయండి. ఈ రెండు జతను బేరం చేస్తున్నారు. పనుగుడి ఎంతంట ఈ జత ఎంతంట?
యాభై మూడు ఇవ్వమంటున్నాడు.
కాడి కాడి
ఒక్కటే కదా నువ్వు దించిరా పోయితే ఇప్పిస్తా పత్తి.
హెవీ సైజ్ కోడగిత్తండి, పళ్ళు లేదు, యాభై ఐదు ఇంచుల వరకు ఉంది. ఇక్కడ వచ్చిన దూడల్లో పెద్ద సైజు. తీస్తాను తీస్తాను. ఏం పెద్ద ఎప్పుడు వచ్చింది దూడలు? ఎప్పుడు వచ్చింది? ఇప్పుడే నా దించారా?